హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం తిరుమలగిరిలోని కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయం ఇందిరమ్మ ఇళ్లు నర్సరీని జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మంగళవారం పరిశీలించారు. ఈ గ్రామానికి చెందిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు చేపట్టిన నిర్మాణ పనులు పరిశీలించారు. సరిత అనే లబ్ధిదారుతో కలెక్టర్ మాట్లాడారు. ఏం పనులు చేస్తుంటారని కలెక్టర్ అడగగా సరిత దంపతులు తాము వ్యవసాయం చేస్తామని సమాధానమిచ్చారు. రైతు భరోసా జమ అయిందా అని కలెక్టర్ అడగగా రైతు భరోసా జమ అయినట్లు తెలిపారు.
జూన్ ఎనిమిది మేడం. జూన్ ఎనిమిదికి వచ్చిందా? సిక్స్త్ ఏప్రిల్లో మేము ముప్పై ఆరు
ఐదుగురు కడతారు,
ఏడు పెట్టినా కానీ ఒకటి రాలేదు మేడం.
ఐదుగురు కడతారు, ఐదుగురు
ఎంత మేస్త్రి ఎంత తీసుకుంటున్నారు?
ఎంత మాట్లాడి రెండు డెబ్బై మూడు మూడు యాభై దాకా నడుస్తుంది ఇక.
ఉన్నారా మేడం? అది సెవెన్ ఫిఫ్టీ
ఇది ఇది ఎంత పడుతుంది మెటల్?
వందలు పడుతుంది మేడం టన్నుకు. ఇసుక పదిహేను వందలు టన్ను.
ఆ, ఎంత ఇసుక? ఎంత? పదిహేను వందలు టన్నుకి.
టన్నుకు
ఆహా. అంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్తో కలిపి ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
కలుపుతుంది. వాళ్ళు ఇక భూపాలపల్లి నుంచి ఇట్లా వస్తాయి బండ్లు.
భూపాలపల్లి నుంచి తెచ్చుకుంటున్నారా?
రమ్మను పంచాయత్ సెక్రటరీ ద్వారా వచ్చేస్తే నేను స- మాట్లాడి ఇప్పిస్తాను.
ఓకే ఓకే.
మీరు.
ఎంఆర్ఓ గారికి కలవాలని సుధా వాళ్ళకి తెలుస్తుంది మేడం.